మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు Tollywood హీరోయిన్ Rakul Preet Singh గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రకుల్ ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. అయితే మొన్నటి వరకు వరుసగా సినిమాలను నటిస్తూ బిజీ బిజీగా గడిపిన రకుల్ ఇటీవల అవకాశాలు తగ్గడంతో తన ప్రియుడు జాకీ భగ్నానిని పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. ఇటీవల ఈ జంట మూడు ముళ్ల బంధంతో ఒకటి అయ్యారు. ప్రస్తుతం హనీమూన్ అంటూ విదేశాల్లో తిరుగుతూ ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇటీవలే Rakul Preeth Singh తన భర్తతో కలిసి పెళ్లి అయిన తర్వాత మొట్టమొదటిసారి ఒక డ్యాన్స్ సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసిన విషయానికి తెలిసిందే. అందుకు సంబంధించిన వీడియో వైరల్ అయ్యింది. ఇది ఇలా ఉంటే తాజాగా తన భర్తపై ప్రేమను కురిపిస్తూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసింది. జాకీలోని సెన్స్ ఆఫ్ హ్యూమరే మొదట నన్ను ఆకర్షించింది, తనతో ఉంటే సమయం తెలీదు అంటూ తన భర్త ముచ్చట్లు చెప్పుకొచ్చింది Rakul Preeth Singh. ఇటీవలే అస్సాంలో ఒక కార్యక్రమానికి భర్తతో కలిసి హాజరైంది రకుల్. ఈ సందర్భంగా జరిగిన సరదా సంభాషణలో తనకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ అని రకుల్ భర్త, ప్రముఖ బాలీవుడ్ నిర్మాత Jacky Bhagnani చెప్పగా, ఆ పక్కనే ఉన్న రకుల్ అది మాత్రం నిజం, తను నవ్వుతూ పక్క ఉన్న వారందర్నీ నవ్విస్తాడు, అందర్నీ సంతోషంగా ఉండేలా చూడటం అతని ప్రత్యేకత, అందుకే ఆయన్ను ఇష్టపడ్డాను. జాకీ అద్భుతమైన హాస్య చతురత కలిగిన వ్యక్తి, అంతకు మించి మంచి మనసున్న వ్యక్తి, అటువంటి మనిషి నా భర్త కావడం నా అదృష్టం అంటూ తన భర్తను పొగడ్తలతో ముంచెత్తింది రకుల్. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.